ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో గల శివాజీ నగర్ సెంటర్లో గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరామ్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జల్లెల్ల గోవర్ధన్ యాదవ్ పాల్గొని మాట్లాడారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో గల శివాజీ నగర్ సెంటర్లో శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరామ్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జల్లెల గోవర్ధన్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి యువత పెడదారి పడుతున్న సందర్భంలో శివాజీ మహారాజు లాంటి వారి చరిత్రను చదవాలని, భారత రామాయణ భాగవతాలను చదివి ధర్మం పట్ల, దేశం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవించే విధంగా తయారు కావాలని, దేశాన్ని ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత యువతపై ఉందని, జాతీయ భావాన్ని అలవరుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి లింగస్వామి చింత హరిప్రసాద్, కొత్త రాములు స్వామి, శంకర్చారి మరియు హిందూ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.